హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. నీట్గా ఇలా అష్టోత్తరం చదివేసి మీరు అన్నట్లు ఫోన్లో చూడు నీకు మొత్తం కథ ఉంటుంది అన్నారు కదా, అందుగురించి ఆ కథ వేసుకొని పూజని అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఇగోండి నీట్గా నేను ఎలాగ అలంకరించానో మీరు చెప్పండి. ఇంకా మీకు ఈ సదాశివుని ఆశీర్వాదం ఎప్పుడు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పైన కూడా అయిపోయింది, ఇగోండి పైన కూడా దీపం అయిపోయింది. ఇంకా బయట నుయ్యి దగ్గర కూడా దీపం అయిపోయింది. నేను ఎలా పెట్టానో ఇదంతా చెప్పాను కదా, మాకు చెట్లు ఉన్నాయి పారిజాత పుష్పం, ఇంకా మాకు దగ్గరలో పారిజాత పుష్పాలు ఉన్నాయి. అవన్నీ కింద పడినవి ఏరుకొని నీట్గా తండ్రికి అయితే అష్టోత్తరం అలా చదువుకుంటూ అవి వేస్తున్నాను. కథ ఒక్కటే కొంచెం రాదు కానీ అష్టోత్తరం అలాగా చదవడం అయితే వస్తుంది నాకు. నేను ఎలా పెట్టానో కామెంట్ చేయండి అందరూ. నా పూజ అయితే అయిపోయిందండి, చాలా హ్యాపీ అనిపించింది. నిండుగా అయిపోయింది అది దేవుడి వల్ల. మళ్ళీ చూపెడతాను, తప్పుగా అనుకోకండి, ఎలాగుందో చెప్తారనేసి ఉద్దేశానికి. ఇంకా టైం అయితే 7:20 అయిపోయింది. ఇంకా బుజ్జిగడితే స్కూల్కి పంపించాలి. ఇంకా కొంచెం అన్నం వండాలి, చారు ఉంది కాబట్టి భయం లేదు. ఇంకా అన్నం వండేసి కొంచెం టిఫిన్ ఏదో రెడీ చేసుకొని ఇక్కడ చూడండి ఎలాగుందో మొత్తం ఈ సైడ్ అంతా, ఇలా మొత్తం క్లీన్ చేసుకుని ఎక్కడొక్కడ పెట్టేసుకుని సరే నేను టీవీ సౌండ్ తగ్గించు తగ్గించాను, అసలు తగ్గించి మాట వినట్లేదు నా మాట అనేది. ఏమంటే కొడతాను కొట్టేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఎన్నిసార్లు చేసింది అదే ప్రవర్తన. ఇప్పుడైతే నేను కొంచెం ఒక పక్క టీకి పెట్టుకొని ఇంకో పక్క రైస్కి పెట్టుకుంటే పని అంతా కంప్లీట్ అయిపోయినట్టుగా. ఇప్పుడైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయింది నీట్గా. ఇప్పుడు టైం అయితే 8:30 అయిపోయింది. గంట టైం కూడా చిన్నది కదా కనిపించదు. ఇంకా బుజ్జిగడికి అయితే ఇడ్లీలు తెచ్చాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు తినిపించేసి స్కూల్కి పంపించి మిగతా పనులన్నీ చూసుకొని ఎలాగున్నా ఇల్లు గుమ్మాలు ఇప్పుడు ఇవన్నీ ఎత్తి పెట్టుకొని కాస్త కొద్దిగా నేనేదో టిఫిన్ చేసుకొని తినాలి. అయితే తినిపించాలని చాలా టెన్షన్ వచ్చేసింది. ఎందుకంటే నాది పూజ లేటు 7:20కి అయ్యింది. ఇంకా ఈలోగైతే వేడి నీళ్ళు పెట్టాను, ఇంకా ఒక పక్క అన్నంకి పెట్టాను, ఇంకో పక్క కూరకు పెట్టాను. పొటాటో రైస్ లాగా చేసి బాక్స్ కట్టి స్నాక్ ఏమో మా ఆయన నిన్నే తెచ్చారు. ఇంకొన్ని బుజ్జిగడైతే రెడీ అయిపోయిన బంగారు తల్లి. ఇంకా ఆడికి నాకు టెన్షన్ ఏంటంటే ఉప్పలు అన్నం తినిపిద్దామంటే స్నాక్స్ జంతికలు ఏం లేవు, తినిపించింది. అందుకొంచెం గబగబా దగ్గరలో ఉన్న ఇడ్లీ షాప్కి వెళ్ళేసి 20 రూపాయలు ఇడ్లీ తెచ్చేసి అక్కడికి పెట్టేసిన తర్వాత ఊపిరి వచ్చింది నాకు. అంతవరకు కాళ్ళు చేతులు అయితే వణికేసాయి. తొందరగా అయితే ఈ పాటికి అన్నమో లేకపోతే ఆడి గురించి ఉప్మో లేకపోతే ఏదో ఒకటి నాకు వచ్చినట్టు ఏదో ఒకటి చేసేది. టైం లేదు. ఇప్పుడు చూడండి 8:45 అయిపోయింది. నేను ఎప్పుడు రెడీ చేస్తాను, నేను ఎప్పుడు తినబెడతాను ఆడికి అనేసి ఇంకా పోతే పోని 20 రూపాయలు అనేసి గబగబా ఇడ్లీ తెచ్చాను. ఆడికి మొత్తం పెట్టాను 4 ఇడ్లీలు కూడా.
ఇప్పుడు నా గురించి ఏదో చేసుకొని తినాలి. కొంచెం చట్నీ ఉంది కదా, గోధుమ పిండి అట్టేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇది లేదు, ఏదంటారు దాన్ని, పిండి లేదు. అందుకొంచెం ఏదో ఒకటి చేసుకొని చక్కగా తినేస్తాను. ఇంకా నా గురించి కొంచెం కూర, అన్నము, చారు వండుకోవాలి. ఆడికి చేస్తాను కానీ ఇంక హ్యాపీ. ఇంకా బుజ్జిగాడు వెళ్ళాక ఇంకా అక్కడ అక్కడ ఎత్తి పెట్టుకొని ఇంకా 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 క్లీనింగ్ చేసి ఫుల్ క్లీన్ చేయాలి. చాలా నాకు ఎలాగుందని చెప్పాలంటే మరి చెప్పలేకపోతున్నాను, అంత చిరాకుగా ఉంది నాకైతే. చేసుకొని అక్కడ ఎత్తి పెట్టుకొని అప్పుడు టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకోమని చూస్తున్నాను నేనైతే. అయితే క్లీనింగ్ అయితే చేస్తాను. ఇవ్వండి, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకైతే క్లీనింగ్ అయిపోవడం. బొమ్మలు అంటే అలాగే యథాస్థితిగా ఉంటాయండి ఇక్కడైతే నాకు ఎక్కువే. ఇంకా దేవుడి సామాన్లు అంటే ఇప్పుడైతే తీయలేదు. ఇంకా సాయంత్రం దీపం పెట్టేసి కదుపుతాను దేవుడిని, అప్పుడు తీసేసి మొత్తం క్లీన్ చేస్తాను ఇక్కడ. ఇవ్వండి, మొత్తం ఓవరాల్గా ఫుల్ క్లీనింగ్ అయిపోయింది నాకు తెలిసినట్టుగా. గురించి అయితే టమాటా పులగం అయితే చేసేసుకున్నాను. ఫాస్ట్గా ఇది తొందరగా ఇది ఒకటే అందు గురించి చేస్తాను. ఈ క్లైమేట్కి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందనే ఉద్దేశానికి నేను ఒకదాన్నే కదా, ఎక్కువ చేసుకున్నా తక్కువ చేసుకుని నేను ఒకదాన్నే కొంచెం ఉంచి సాయంత్రం బుజ్జిగాడు పెడతాను, తింటే తింటే హ్యాపీ. నాకు డౌట్ ఏంటంటే అసలు నచ్చుకోడు, ఆడికి వేరేగా ఉండాలి. ఇంకా మా అన్నయ్య మా అమ్మ వస్తున్నారు, బుజ్జిగాడి గురించి జంతికలు అయితే చేసింది. ఇంకా ఇక్కడ భోజనం చేసేసి వండు చెల్లి వండేసే చెల్లె డైరెక్ట్గా అన్నాడు. మొన్న కూర వండాను కాలీఫ్లవర్ కదా, అదే కాలీఫ్లవర్ అయినా కాలీఫ్లవర్ వండాను. అలాగే నాకు కావాలని అందు గురించి చిక్కుడుకాయ కాలీఫ్లవర్ కర్రీస్ వండేస్తాను. ఇప్పుడు నేను తినేసి చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. నేనైతే కంప్లీట్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయలు సపరేట్ పెట్టాను, ఇంకా కాలీఫ్లవర్ కూడా పక్కన పెట్టాను. రెండు కట్ చేసుకోవాలి, టీవీ చూసుకుంటూ కట్ చేద్దామనేసి కూర్చున్నాను. కూర అయితే రెడీ అవుతుంది. చిక్కుడుకాయ కాలీఫ్లవర్ ఫ్రై కూర వండుతున్నాను. ఇటు పక్క అయితే రైస్కి పెట్టాను. ఇంకా ఏదో కా సినిమా అండి, చాలా బాగుంది. నేను ఇంట్రెస్ట్గా చూస్తున్నాను. ఫస్ట్ టైం ఇది ఏదో డిఫరెంట్గా ఉంది మూవీ అనేది. మా అమ్మ వచ్చింది. మా అమ్మ అయితే నా గురించి కొబ్బరి పచ్చి కొబ్బరి ఇదే ఏటమ్మ దీన్ని అంటారు,
పచ్చి పచ్చి కొబ్బరి పచ్చడి.
పచ్చి కొబ్బరి పచ్చడి అంటే వేప కన్నా పచ్చిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా.
జీలకర్ర, చింతపండు,
జీలకర్ర అగోండి జీలకర్ర
చింతపండు, పచ్చిమిరపకాయలు, ఒట్టు కొబ్బరి ముక్కలు అలా మిక్సీ చేసి తాలింపు.
అలా మిక్సింగ్ చేసి అంతే, తాలింపు అక్కర్లేదు. తర్వాత నేత కొబ్బరికాయ ఉందని దీన్ని కోరి కొంచెం పంచదార పాకం చిన్నది చేసింది. తర్వాత నేను జినుములు తింటానని తెచ్చింది. ఇంకా బుజ్జిగాడికి ఏమో జంతికలు కూడా చేసి తెచ్చేసింది. అందులో ఏంటి ఉంది శుద్ధమా?
స్టార్ట్ చేశాను కూర అయితే అదుర్సు. మా అమ్మ అయితే తిన్నది, మా అమ్మకి అడగాలి. ఎలాగుంది మమ్మీ కూర? ఇగోండి మా అన్న ఇప్పుడే వచ్చాడు డ్యూటీ నుంచి. హాయ్ హాయ్. ఇప్పుడే లంచ్ చేస్తాడు. ఆడికి అడిగితే తక్కువ చెప్పడు, ఎందుకంటే ఇష్టంగా తింటాడు కాబట్టి ఆడు అడగలేడు, అడగను కూడా. చేత వచ్చి రాగానే బుక్స్ అయితే తీశాడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మామ అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు అంతే, అది చెప్పాను కదా మీకు, చెప్పాను కదా ఇంట్రెస్ట్ ఉండదు, నేను బలవంతంగా తీయడం తప్పించి. ఇంకా బుజ్జిగాడు అయితే హోంవర్క్ అయితే రాస్తున్నాడు నీట్గా. ఇంక ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది. ఒక్క సామాన్లు ఉన్నాయి, కొంచెం తిండి ఉన్నాయి, తోముకోవాలి. చెప్పాను కదా మధ్యాహ్నం లంచ్కి వస్తారనేసి, అని తెలుసు కదా, అందు గురించి ఇంకా సామాన్లు పడ్డాయి. తోముతాను అన్నది కానీ అక్కడ చేసి ఇక్కడ చేసి ఇష్టపడక నువ్వు అలాగ ఉన్నాం ప్రశాంతంగా నేను తోముకుంటాను అనేసి బలవంతంగా ఆపించాను. అయితే తోమేస్తాను తోమేస్తాను గోలెట్టింది వద్దులే అమ్మ అనేసి నేను. ఇంకా కాసే వాళ్ళు వెళ్ళిన కాసేపుకి ఇల్లు గుమ్మాలు క్లీనింగ్ ఎక్కడ ఒక ఎత్తి పెట్టుకొని బుజ్జిగాడికి హోంవర్క్ రాయించేసి అలా అమ్మమ్మ తెచ్చిన జంతికలు కూడా ఇచ్చేసాను. ఇప్పుడు నేను ఏంటంటే అది కాస్త సామాన్లు నానబెట్టడం ఎందుకు, డైరెక్ట్ తోమేస్తే అయిపోద్ది కదా అనొచ్చు. చిన్న చిన్న అంట్లు ఉన్నాయి అనుకోండి, అవి కొద్దిగా నానబెట్టేసి తిరగేస్తే అవి నీట్గా ఎక్కడెక్కడ చిన్న ఉన్న చిన్న అణువు ఉన్న వచ్చేస్తుంది. అందుగురించి కాసేపు నానబెట్టి నేను తోముతాను. ఇంకా 6 అవ్వగానే ఇంకా స్నానం చేసి ఒంటికి చేసేసుకుని తలకి నీళ్ళుగా పసుపు నీళ్ళు చల్లేసి ఒంటికి చేసి దీపం పెట్టేసి దేవుని పటాన్ని కలిపేసి ఇంకా రేపు క్లీనింగ్ చేసుకోవడం. ఇంక నేను ఇంకా యథాస్థితిగా ఇంకా 5:30కి లేచి చేసి ఇంక దీపాలు దూపాలు పెట్టుకోవడమే. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇల్లు మొత్తం క్లీనింగ్ అయిపోయింది. ఓన్లీ సామాన్లు క్లీనింగ్ ఉన్నాయి, అది ఒక్కటి చేస్తే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టు పని. ఇంకా విషయం ఏంటంటే అన్నం వండుకునే పని లేదు, చారు వండుకునే పని లేదు, తర్వాత కూర అవసరం లేదు, తర్వాత కొబ్బరి పచ్చడి ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా గబగబా పని చేసుకొని హాయిగా టీవీ చూసుకొని ఆడేటేస్తే చూసుకొని తర్వాత ఏమో ఇంకా ఒక 9కో 8:30కో భోజనం తినాలి, అంతకు మించి చేయట్లేదు. ఇంక పని అంతా అయిపోద్ది రాత్రికి. కానీ ఇప్పుడు సామాన్లు తోమి చేసి కాస్త ఛాయ్ పెట్టుకొని తాగాలి, లేదంటే లేదు, అంతే. టైం ఉంటే తాగుతాం, లేకపోతే లేదు. సాయంత్రం సంధ్యాదీపం కూడా నేను పెట్టుకున్నాను నీట్గా. ఈ డొక్క ఐడియా అయితే నాకు లేదు, మా అమ్మ చెప్పింది ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఏం లేదమ్మా, అసలు దీపం కూడా కొండెక్కదు అన్నది. ఇదిగోండి పైన కూడా నీట్ దీపం పెట్టేశాను. ఇదిగోండి ఇంక కింద కూడా దీపం పెట్టేసి ఇంక ఫోటో కదిపేస్తే ఇంక రేపు మొత్తం తీసి క్లీన్ చేసుకోవడం, ఇంకేట్లేదు. ఇక్కడైతే ఏదైనా జంతికలు తింటానని జంతికలు తింటానని గోలెట్టాడు. ఎందుకు నేను అస్తమానం తినకూడదు అనేసి ఇగోండి బ్రెడ్ పాలు ఇచ్చాను సరదాగా. ఒళ్ళంతా చేసుకుంటున్నాడు చూడండి. మంచి సీరియల్ చూస్తున్నాడు బొమ్మలు, గణేష్ది. ఖుషి ఛానల్ ఈ మధ్య ఇస్తున్నాడు, తెగేస్తున్నాడు రోజువారీ, ఇంట్రెస్ట్ చూస్తున్నాడు వీడైతే. భోజనాలు అయితే అయిపోయండి. మంచి నిద్ర వస్తుంది ఇద్దరికి. కళ్ళు చూడండి నల్లగా ఎర్రగా అయిపోయి ఇద్దరునే. ఇంక ఇప్పుడు దాకా బుజ్జిగడు శివ చూశాడు. నేను అలా కాసేపు ఇలా సేరబడిన మత్తు పెట్టేసింది హాల్లోన. ఇంకెందుకులైనా వచ్చేసాం ఇటు కాంచి పడుకుని పోవడమే. ఇప్పుడే శుక్లం భరధరం అని చెప్పాడు. నేను మరి ఆడు చెప్తాడు లేదా అని ఉద్దేశానికి నేనైతే శారీ పెడితే మర్చిపోయావా, చెప్పలేదే, మర్చిపోయావా అంటున్నాడు. అందు గురించి మరి చెప్పించేసి జేజి బొట్టు సాయిరాం బొట్టు పెట్టేసి ఇప్పుడైతే పడుకుని పోతున్నాము. టైం అయితే 9:30 అయిపోయింది. ఇంక ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. మా వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.